పిల్లలు, ఈరోజు మనం పామును ఆడించే వ్యక్తి అజాగ్రత్త వలన పాము పల్లె వీధుల్లో ప్రవేశించడం వలన పిల్లలు భయంతో ఏమి చేశారు, ఆ పాము నుండి పిల్లలను ఎవరు రక్షించారు అనే విషయాలు ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు నిర్లక్ష్య ఫలితం. నాగయ్య ఒక గ్రామం చివర చిన్న పూరిగుడిసెలో ఉండేవాడు. తన పాముని పెట్టెలో పెట్టుకొని చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళి పాముని ఆడించి ప్రేక్షకులు ఇచ్చే డబ్బుతో తన జీవనం గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు రాత్రి తన ఇంట్లో పెట్టెమూత తెరిచి ఒక గిన్నెలో పాలు ఉంచి పాముకు ఇచ్చాడు. ఇంతలో ఎవరి పిలుపో వినిపించింది. బయటకు వచ్చాడు. పిలిచిన వ్యక్తితో మాట్లాడి లోపలికి వెళ్ళేసరికి పాము అక్కడ లేదు. పాము ఎటో వెళ్ళిపోయిందని తెలుసుకున్నాడు. దాన్ని వెతకడం కోసం గ్రామంలో తిరగటం ప్రారంభించాడు. ఆ రోజు పూర్ణిమ. చంద్రుడు వెన్నెలను కురిపిస్తూ ఉన్నాడు. పిల్లలు ఇంటి బయటకు వచ్చి ఆ వెన్నెల్లో ఆడుకుంటూ ఉన్నారు. ఇంతలో ఒక పాము అటుగా వచ్చింది. పిల్లలపై బుసకొట్టింది. అది చూచి పిల్లలు భయపడి పాము పాము అని కేక వేసుకుంటూ పరిగెత్తారు. అప్పుడే ఆ వీధిలో నడిచి వెళుతున్న వీరయ్య పిల్లలను అడిగాడు, ఏమైంది? మేము ఆడుకునే చోటికి పాము వచ్చింది అని చెప్పి పాము ఉన్న చోటుని చూపించారు. వీరయ్య పిల్లలతో అక్కడికి వెళ్ళి చూడగా ఆ పాము బుసకొట్టి కరిచే ప్రయత్నం చేసింది. పిల్లలు భయపడి పరిగెత్తారు. వీరయ్య రాబోయే ప్రమాదాన్ని గమనించి ఆ పాముని చంపాడు. ఇంతలో పామును వెతుక్కుంటూ నాగయ్య అక్కడికి వచ్చాడు. చచ్చిపడి ఉన్న పామును చూచాడు. ఎవరు నా పామును చంపింది అని కోపంగా అరిచాడు. అప్పుడు అక్కడ ఉన్న పిల్లలు ఇలా చెప్పారు, పాము మమ్మల్ని కాటేయటానికి వస్తుంటే ఈ వీరయ్యే మమ్మల్ని కాపాడటానికి పామును చంపాడు అని చెప్పారు. దానికి నాగయ్య కోపంతో వీరయ్యని, నా జీవనోపాధి పోగొట్టావు, నాకు తగిన పరిహారం ఇవ్వు, లేనిచో మన గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం అని అన్నాడు. ఇద్దరు న్యాయాధికారి కుశధర్మ ప్రసాద్ దగ్గరికి వెళ్ళారు. నాగయ్య, వీరయ్య జరిగిన విషయాన్ని వివరించారు. నాగయ్యని న్యాయాధికారి నీకేం కావాలి అని అడిగాడు. దానికి నాగయ్య, న్యాయాధికారి గారు, నాకు పట్టరాని కోపంగా ఉంది. నా పాముని ఎలా చంపాడో అలానే అతన్ని చంపుతాను.
అంతకుముందు నాకు కొంచెం నష్టపరిహారం ఇప్పించండి. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తున్న కుశధర్మ ప్రసాద్కు ఒక ఆలోచన తట్టింది. అలానా, పరిహార సంగతి తర్వాత, ముందుగా నీ పాముని వీరయ్య ఎలా చంపాడు అని అడిగాడు. న్యాయాధికారి, ఎలా చెప్పమంటారు, దాని తోక పట్టుకొని గిరగిర గాల్లో తిప్పి నేలకేసి విసిరి కొట్టాడు అని చెప్పాడు నాగయ్య. సరే, నువ్వు కూడా అలాగే చంపు. అతని తోక పట్టుకొని గాల్లోకి లేపి గిరగిరా తిప్పి నేలకేసి కొట్టు అని తీర్పిచ్చాడు. నాగయ్య అయోమయంలో పడ్డాడు. మనిషికి తోక ఉంటుందా? ఆ తోక పట్టుకుని గాల్లో తిప్పి చంపడం సాధ్యమేనా? ఇది అసలు కుదిరే పనేనా? కాదు అనుకున్నాడు. అప్పుడు న్యాయాధికారి శాంతంగా, అవును నిజమే, మనిషికి తోక ఉండదు, అతన్ని పాములా చంపలేం. నష్టపరిహారం విషయానికి వస్తే నీకు పరిహారం ఎందుకు ఇవ్వాలి? నీ అజాగ్రత్త వల్ల పాము పల్లె వీధుల్లో ప్రవేశించింది. వీరయ్య సమయానికి అక్కడ లేకుంటే ఎంతమంది పిల్లల్ని కాటు వేసేదో. నీ అజాగ్రత్తకు నీవే 2000 వరహాలు అపరాధ రుసుముగా చెల్లించు. దానిని వీరయ్యకు పిల్లలకు సమానంగా పంచుతాను. దానికి నాగయ్య తన తప్పు ఒప్పుకొని అపరాధ రుసుము చెల్లించాడు. పిల్లలు, ఇప్పుడు మనం ఈ కథలో న్యాయాధికారి పామును ఆడించే వ్యక్తికి ఎలాంటి అపరాధ రుసుముని చెల్లించాలని తీర్పు ఇచ్చాడో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలో నీతిని చెప్పుకుందాం. ఒక వాక్యంలో ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే, చేసే పనిలో నిర్లక్ష్యం పనికిరాదు. ఇదే ఈ కథలోని నీతి.